చినరాజప్ప గారు కొన్ని పనులు చెప్పారు. పెద్దాపురం 36 కోట్లు, సామర్లకోట 39 కోట్లు, రెండూ కలిపి 75 కోట్ల రూపాయలతో దగ్గర వాటర్ కావాలని చెప్పి అడిగారు ఇంటింటికి కొళాయి కింద. ఇప్పుడే నారాయణ గారు చెప్పారు, అమృత్లో శాంక్షన్ చేపించి 2 సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అందరికీ నీళ్లు వస్తాయి. ఇంకా చిన్న విషయాలు, ఒక హాస్పిటల్ చెప్పారు, ఒక డిగ్రీ కాలేజ్ చెప్పారు, ఇంకా చిన్న చిన్న విషయాలు చెప్పారు. చినరాజప్ప ఏది అడిగినా కాదనకుండా ఎప్పటికప్పుడు నేను చేస్తూ ఉంటాను, మీకు ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. అవసరమైతే ఆయన అడిగిన దానికంటే ఎక్కువే చేస్తామని మరొక్కసారి హామీ ఇస్తూ, పెద్దాపురానికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ గుర్తు పెట్టుకుంటుంది. పెద్దాపురం తెలుగుదేశం పార్టీకి ప్రస్తుతం ఎన్డీఏకి కంచు కోట. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఎన్డీఏ తీసుకుంటాం. ఇక్కడ ఎమ్మెల్యే చినరాజప్ప గారు ఉన్నారు, అదే మరి ఎంపీగా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇద్దరికి హామీ ఇస్తున్నా, ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను మరొక్కసారి హామీ ఇస్తూ.